స్కూల్కి ఎవరు సార్ చెప్పండి.
అమ్మా, ఈరోజు నేను చైర్మన్ సార్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఇన్స్పెక్షన్కి మీ స్కూల్ అది హాస్టల్కి వస్తున్నాను.
సరే సార్, మీరు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏం తప్పు జరగాలి, నేను జాబ్లో నుంచి తీసేస్తా.
సరే సార్. ఏమో సార్ సార్ పిల్లలు నా గురించి ఎంత చెప్తారంటే క్లాస్ టాపర్ గురించి చెబితే ఆ పిల్లని డైలీ కొడుతుంటే క్లాస్ టాపర్ కాకుండా చెప్దాం తొందరగా హాస్టల్.
దాడికి పాల్పడిన వారి కోసం ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని పరిశీలించగా.
అమ్మో అమ్మాయి హాస్టల్కి వచ్చేసి పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటోరా బాబు. అరే లేరా?
ఏ పందిగా పోరా, ఊకే టీచర్ ఉన్నప్పుడే మనం పడుకో, మనం లేవాలి. టీచర్ ఉన్నప్పుడు టీచర్ ఎందుకు, మనం ఎందుకురా లేవాడు పడుకో.
రే నేను టీచర్ని. మీ హాస్టల్ వార్డెన్ రా నేను. ఏం చేస్తున్నావు అసలు నువ్వు? పిచ్చి పట్టిందా నీకేనా? హాస్టల్ టాపరే పడుకుంటావా అసలు? నువ్వు టాపరే పడుకుంటే వాళ్ళ సంగతి ఏంటి ఇంకా?
మేడం ఏంటి మేడం ఏదిగా చూసుకున్నారు అనుకున్నా నేను.
నేను ఏదో ఒకటి చేసుకుంటే నీకెందుకురా? అందరూ హోంవర్క్ చేస్తారు, నేనైతే హోంవర్క్ చెక్ చేస్తే మన హాస్టల్కి సార్ వస్తున్నా, నేనైతే హోంవర్క్ చెక్ చేస్తా ఇప్పుడు.
ఏ సార్ మేడం?
Chairman sir.
దేనికి? ఏం పని పాతలేదు చైర్మన్ సార్. ఊరికి క్లాస్కి వస్తారు, ఊరికే క్లాస్కి వస్తారు, ఏదో తింటూ వెళ్తారు. చైర్మన్ సార్కి ఏం పని లేదు.
అట్లా అన్నది మన చైర్మన్ సార్ మనకు హాస్టల్ కట్టించినారు. ఇదిగో మనం నా గురించి మంచిగా చెప్పాలి, అందరూ నా గురించి మంచిగా చెప్పాలి.
మేడం మీరు నన్ను డైలీ కొడతారు, అయినా సరే మీ గురించి మంచిగా చెప్తున్నా మేడం.
రేపు పందిగా మూతి వరకు క్లాస్ టాప్ అనుకో నా గురించి మంచిగా చెప్పాలి.
ఎస్ మేడం, మీరే నా ఫేవరెట్ టీచర్ మేడం, మీ గురించి మంచిగా చెప్పకుండా ఎట్లుంటా?
సరే అందరూ తొందరగా వెళ్ళి బ్రష్లు చేసి స్నానాలు చేసి రెడీ అవ్వండి. అరగంట సేపు టైం ఇస్తా. అరగంట సేపు టైంలో అందరూ ఒకే బాత్రూంలో బ్రష్ చేసి స్నానాలు చేసి టిఫిన్ తిని రావాలి.
చీ, ఒకే బాత్రూమ్ స్నానాలు చేస్తారా మేడం?
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అరే లడ్డుగా నీ మూతి వెళ్తుంది, అర్థం చేసుకోవడం కూడా రచిచ్చి.
A few moments 1 hour later.
అరే లడ్డుగా పందిగా నీ మూతి వలుగుతుంది. అటెండెన్స్ చేస్తే అందరు పలకండి. Class topper.
Yes madam.
వెళ్ళి పెన్ తీసుకురా, ఆఫీస్ రూమ్కి వెళ్ళి బ్లూ పెన్ను బ్లాక్ పెన్ను.
ఇదిగోండి మేడం.
అరే thank you రా. క్లాస్ టాపర్ చూసి నేర్చుకోండి.
ఈసారి మీకు సమ్మర్ హాలిడేస్ ఉండవు. మనం కొత్త హాస్టల్ షిఫ్ట్ అయినా మన అందరికి తెలుసు కదా. హాస్టల్ తర్వాత చూపిస్తాను. హాస్టల్ అంటే మీ కబ్బోర్డ్లు మీకు చూపిస్తాను. అయ్యో ఇది అదే మీ కబ్బోర్డ్లు, దీంట్లోనే పెట్టుకోండి అందరూ.
ఇగోండి ఇక్కడ అందరు పెట్టుకుంటా.
అరే కబ్బోర్డ్ కూడా నీట్గా ఉంచుకోవడం తెలియదు కదరా మనకి, మీకు మనకి అంటున్నా మర్చిపోయి. అరే మీకు ఏమసలు 1 + 1 కూడా తెలియదు. ఆ క్లాస్ టాపర్ కబ్బోర్డ్ చూసి నేర్చుకొని ఎంత నీట్గా ఉంది. సరే 1 + 1 ఎంత చెప్పరా పంది.
లెవెల్.
ఛీ, ఏం మనుషులరా మీరు. స్కూల్కి ఎందుకు వస్తున్నారు? మీకు మమ్మీ మీ పేరెంట్స్ కష్టపడక కష్టపడుతున్నా మీరు స్కూల్కి వస్తున్నారు. ఛీ, చైర్మన్ సార్ వస్తున్నారు. పిల్లలందరూ నీట్గా ఉండడం కోసం మన గురించి అందరూ మంచిగానే చెప్పండి. క్లాస్ టప్పుడు నీ బుక్స్ నీ దగ్గర పెట్టుకుని తర్వాత కలెక్ట్ చేస్తాం.
అలా చేస్తున్నావు నువ్వు? నేను వస్తాను తెలుసు, అల్లరి చేస్తున్నావు అంటే నీకు మామూలుగా ఉంటుంది. మేడం స్టిక్ ఇవ్వండి.
Good morning sir. Stick లేదు సార్. స్టిక్ ఎవరు స్టిక్? మా సార్ని ప్రిన్సిపల్ సార్ ఎన్ని రోజులు నుండి అడుగుతున్న స్టిక్ తీసుకొస్తలే సార్.